నా బిడ్డ గతి పట్టడానికి కారణం నేను కదా. నీతిని, సత్ప్రవర్తనని, భక్తిని, ఆత్మీయతను, మంచితనాన్ని నేర్పాల్సిన నేను ఈ దరిద్రపు పనులు చేశాను. నీ పసిబిడ్డల ముందు నీ అత్తగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావు. నీ కూతురు చూడదా దాన్ని? నీ కొడుకు చూడడా దాన్ని? నీ పిల్లలు చూడరా నీ ప్రవర్తనని, నీ దయాగుణాన్ని, నీ కఠినత్వాన్ని? నీ దయాబుద్ధిని చూస్తారు, నీ కాఠిన్యాన్ని చూస్తారు. తాతకు పెట్టిన, మా నాన్న అంటాడు, తాతకు పెట్టిన బొచ్చ తరతరాలు తప్పదరా అని. బొచ్చ అంటే మోటుగా ఉంటుంది, అందుకని ప్లేట్ అన్న ఫ్యాషన్గా. తాతకు పెట్టిన ప్లేట్ తరతరాలు తప్పదని. మనం ఫ్యామిలీలో ఉన్నప్పుడు మన బిడ్డల ఎదుట మన ప్రవర్తన చాలా బ్యాలెన్స్గా ఉండాలి. అట్లా చేసేయన్ని మనం చేసి ఏం ఎరగనట్టు దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా ఎందుకు నాయన అమ్మాయి అట్టయింది అంటే ఆయన నీకు తెలీదా అమ్మా అంటాడు. అమ్మాయి అలా కావటానికి కారణం ఎవరమ్మా, నీకు తెలీదా, నువ్వే అని ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ నువ్వు రాంగ్ స్టెప్లు వేసావు అవి మొత్తం నీకు చూపిస్తాడు. కనీసం ఎందుకు తెలుసా, ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకో, ఇప్పుడన్నా.